మద్యం ఎన్నో కుటుంబాలను, జీవితాలను ఛిద్రం చేసిన మహమ్మారి. ఇంతకుముందు ప్రభుత్వాలు మద్యానికి జనాన్ని దూరంగా ఉండాలి, మద్యం జోలికి జనం పోకూడదు, జనాలను చైతన్యం చేయాలి, మద్యం అందుబాటులో ఉంచకూడదు, వీలైనంత వరకు మద్యాన్ని కంట్రోల్ చేయాలని చెప్పి ఇంతకుముందు ఉన్న ప్రతి ప్రభుత్వము అదే ఆలోచన చేసేవాళ్ళు. పాలకులు ఎవరైనా అదే పని చేయాలి, చేస్తారు. కానీ ఆశ్చర్యకరంగా ఇప్పటి ప్రభుత్వం ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన ఆ మేనిఫెస్టోలో అనే విషయాలేంటి? మీ క్వాలిటీ మందిస్తాం, 99 రూపాయల క్వార్టర్ ఇస్తాం, ఏం రెండు పెగ్గులు వేసుకొని పడుకుంటే తప్పా తమ్ముళ్ళు అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ స్థాయిలో వరకు కనుక ఎప్పుడు కుదిరితే అప్పుడు మందు దొరుకుతూనే ఉంది. బెల్ట్ షాపులు, లిక్కర్ షాపులు రాజ్యం ఏలుతూ ఉన్నాయి. చాలాసార్లు భయం వేస్తుంది. చివరికి ప్రభుత్వాలకు మద్యం కూడా మేనిఫెస్టోలో అంశమైతే ఎక్కడికి వెళ్ళాలి, ఏం జరుగుతుంది, ఎంత దారుణంగా ఉంటుంది పరిస్థితి. రోజు మీరు చూసారా లేదో, ఈ మద్యానికి సంబంధించి మద్యం మత్తులో హత్య, మద్యం మత్తులో అత్యాచారం, మద్యం మత్తులో మహిళ మీద దాడి, మద్యం మత్తులో అది, మద్యం మత్తులో ఇది. మీరు చూసే ఉంటారు తాజాగా పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి జాతర సందర్భంగా జాతర జరుగుతోంది. మైకులో అమ్మవారి గురించి చెబుతూ ఉన్నారు. ఒక యువకులు కొట్టుకొని ఒక యువకుడు ఇంతలా రాయి తీసుకొని రాపా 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 తలకాయ మీద ఇంకో యువకుని కొట్టేస్తుంటే అందరూ సినిమా చూస్తున్నారు. రక్తం అసలు చిందుతోంది వాళ్ళ మీద కూడా, గుద్దుతూ ఉంటారు వాళ్ళ రాయితోటి పడుకోబెట్టి మద్యం. అలా చుట్టూ యువకులు కొట్లాడుకుంటుంటే వాళ్ళని కంట్రోల్ చేయడం పోలీసులకే కష్టమైపోయిందంట. పత్రికల్లో వార్తలే. మీరు ఆ వీడియో చూసింటే నేను చూపించలేను, చాలా భయంకరంగా ఉంది. ఆ వీడియో బట్టి తలకాయ గుద్ది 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 బండతోటి రక్తం చిందుతుంది పక్కన జనం మీద. జనం చూస్తున్నారు, షూటింగ్ అనుకున్నారో ఏమో తెలియదు. తాగడబోతులు ఎదవాళ్ళు అంటారు జనం కూడా కొందరు. అదేనా వరుస పెట్టి తాజాగా పేపర్ల హెడ్డింగ్లు, తాగిన మత్తులో గొడవ, దారుణ హత్య, తుని స్నేహితుల మధ్య జరిగిన గొడవ, వ్యక్తి హత్యకు గురి దారి విషయం అది. నెక్స్ట్, మద్యం మత్తులో శాశ్వత నిద్రలోకి, కారులో మద్యం సేవించిన అన్నదమ్ములు రాత్రంతా కారు ఇంజిన్ను ఆన్లో ఉంచి నిద్రపోయిన వైనం, పెట్రోల్ అయిపోయి ఇంజిన్ ఆగిపోవడంతో ఊపిరాడక మృతి అంట. మీకు అర్థమైందా? కారులో మద్యం సేవించిన అన్నదమ్ములు రాత్రంతా కారు ఇంజిన్ను ఆన్లో ఉంచి నిద్రపోయారట. పెట్రోల్ అయిపోయి ఇంజిన్ ఆగిపోవడంతో ఊపిరాడక మృతి. తిరుచానూరు, చంద్రగిరి, తిరుపతి దగ్గర ఘటన. మృతదేహాలను అంబులెన్స్లోకి ఎక్కిస్తున్న సిబ్బంది అని ఒక ఫోటో. నెక్స్ట్ అంతేనా? ఇంకా లేవా? ఇంకా ఉన్నాయి, చాలా హెడ్డింగ్స్ ఉన్నాయి మాస్టరు. మద్యం మత్తు అనుమానపు చిచ్చు, కత్తితో అల్లుడు వీరాంగం, అత్తమామలు అక్కడికక్కడే మృతి, తీవ్రంగా గాయపడిన భార్య, నెల్లూరు జిల్లా దుత్తలూరులో ఘటన. సో మృతులు అత్తమామల ఫోటో వేశారు, చికిత్స పొందుతున్న వెంకయ్యమ్మ అని, నిందితుడు వెంగయ్య అని చెప్పి తాగిన మద్యం మత్తులు.
అంతేనా? ఇంకా ఉన్నాయి. రోడ్డు పైనే పడిపోతున్న మందు బాబులు పులివెందుల అని ఇది చూపించచ్చు ఫోటో. ఇట్లా రోడ్డు పక్కన పడిపోతున్నారు రోడ్డు మీద తాగినారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక రాష్ట్రం మధ్యలో ఏరులై పారుతుందని చెప్పి పులివెందుల పట్టణంలో తెల్లవారక ముందే మద్యం దొరుకుతుందట. ఎందుకు తెల్లవారుజామున? తెల్లవారక ముందే అండి. ఆ తెల్లవారుజామున 3కు దొరుకుతుంది, 5కు దొరుకుతుంది, మన ఏ టైంకి దొరుకుతుందో చూపెట్టేకి తిరుపతి వైసీపీ ఇన్ఛార్జ్ భూమన అభినయ రెడ్డి గారు అదొక ఏమంటారు, మందు షాపులకి వెళ్ళిండ్రు కదా పొద్దున్న 5 నుంచి 4:30 నుంచి మొదలెట్టి తాగుతున్నారు కదా 5, 5:30కే ఆడ తీర్థం పోసుకొని తిరుమలకు పోవాలని చెప్పి చెబుతున్నారు. ఆయనతోటి మనం చూపించాం కదా. ఎంత దారుణం, రోజు ఎంత క్రైమ్ పెరిగిపోతున్నాయి, ఎన్ని నేరాలు పెరిగిపోతూ ఉన్నాయి. ప్రభుత్వాలు మందును ప్రమోట్ చేయడం ఏంది, పాలకులు మందు గురించి మాట్లాడడం ఏంది, జనానికి ఆపిచ్చేంది. అలా మాట్లాడే ప్రభుత్వాలను జనాలు అసహించుకోవాలి కదా, అట్లా మాట్లాడే పాలకులను చీదరించుకోవాలి కదా. సమాజం ఎటు వెళ్తుంది? రేపో ఎల్లుండి ఇంకా మాకు మందు షాపు, లిక్కర్ షాప్ కావాలి ఇక్కడ అని చెప్పి రాస్తారోకోలు చేసేటట్లున్నారు. మాకు ఇంకా రేపు ఇంకా బార్ షాప్ ఏర్పాటు చేయండి అని చెప్పి ఇంకేమైనా కనుక నిరాహార దీక్షలు చేసేటట్లున్నారు. ఒకప్పుడు స్కూల్ ఏర్పాటు చేయాలి, స్కూల్లో నీళ్లు పెట్టాలి, స్కూల్లో మంచిగా రంగులు వేయాలి, స్కూల్లో మంచి ఫెసిలిటీస్ కావాలన్న దగ్గర నుంచి ఈసారి మాకు లిక్కర్ షాప్ పెట్టు, మందు షాప్ పెట్టు అని చెప్పి ధర్నాలు చేసే వరకు వచ్చేసేట్టున్నారు జనం కూడా. మీరు నమ్మరు కానీ ఇదే నిజం జరగబోతుందేమో రాబోయే రోజుల్లో.